Sunday వచ్చిందంటే ఫస్ట్ వీళ్ళు నలుగురు కలిసి ఆడుకోవడము, అన్నీ ఇంకా అల్లరి చేయడము. ఇంకా మా త్రిషిక అయితే శ్రిజ్జుతోనే ఆడుకుంటూ ఉంటుంది. ఈరోజు స్పెషల్స్ ఏంటో చూసేద్దాం రండి.
ఆ కట్టె పట్టుకొని ఏం చేస్తున్నావు? ఫస్ట్ గోల్ వేయాలా, వేస్తే విన్ అయితే ఓన్లీ త్రీ ఛాన్సెస్ ఉంటాయి అంతే. త్రీ ఛాన్సెస్లో వేస్తే వావ్ వన్ వచ్చింది. నెక్స్ట్ నువ్వు త్రీ ఛాన్సెస్ వాడికి అయిపోయింది. వివాన్ అన్నకి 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 చెయ్యిగా. అరే అన్నకి చెయ్యరా. ఇప్పుడు ద్రిషు మీరు కూర్చోండి. వేయి. అరే మంచిగా వేస్తుండు అన్న. నువ్వు స్టిక్ అటు పెట్టేసేయి. లాస్ట్ ఛాన్స్ ఇంకా. ఇప్పుడు ద్రిషుకి ఇచ్చేయి, శ్రీజుకి ఇచ్చేయి. పడలే, మంచిగా వేయాల.
మా అమ్మనేమో ఇంకా Sunday కదా కూరగాయలు తీసుకొచ్చామన్నీ, మెంతి, పుదీనా, కొత్తిమీర అన్నీ సపరేట్గా ఫస్ట్ అయితే మొత్తం తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తెంపేస్తుంది. ఇంకా చెల్లెనేమో fish curry కోసం ప్రిపేర్ చేస్తుంది. టమాటోస్, మిర్చి అన్నీ కట్ చేసి ఆనియన్ ఫ్రై చేస్తుంది. ఇంకా అమ్మమ్మ చెప్తూ ఉంటే చెల్లె ఇటు fish curry చేయడం నేర్చుకుంటుంది. మెంతి అన్నీ వేసాక బాగా ఫ్రై చేశాక ఇంకా అమ్మమ్మ హెల్ప్ చేస్తుంది. ఇంకా చెల్లె కూడా కొంచెం కొంచెం అందులోనే అది కూడా నేర్చుకుంటా అని చేస్తుంది. fish curry నాకు ఏంటంటే మా మమ్మీ అన్న అమ్మమ్మ వచ్చినప్పుడే తినాలనిపిస్తుంది. ఇంకా అమ్మమ్మ మమ్మీ అమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా fish curry ఈరోజు చేసుకున్నాం. ఇంక ఇదేమో టమాటో ఆనియన్ మొత్తం మంచిగా ఫ్రై చేసుకున్నాక ఆయిల్లో ఫ్రై చేసి అందులోనే కారము, టమాటో జ్యూస్, చింతపండు రసం కలిపి మంచిగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చి వాసన వెళ్ళే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మేము ఏ కర్రీలో అన్నా మెంతి కొత్తిమీర అయితే చాలా వేసుకుంటా. ఆ తర్వాత అది ఫ్రై అయినాక ఈ పేస్ట్ అంతా అందులో వేసేయాలి. పేస్ట్ వేసుకున్నాక అందులో ఇది పచ్చివాసన వెళ్ళే వరకు ఫస్ట్ ఫ్రై చేసుకున్నాక పేస్ట్ అందులో తగినంత మనకు ఎంత ఎంత రసం కావాలో దాన్ని బట్టి వాటర్ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న మంచిగా ఫిష్ని ఇంకా కర్రీలో వేయడమే. అది మంచిగా మరిగాక తగినంత సాల్ట్ వేసుకొని చూసుకొని అయిపోయింది fish curry. ఇంకా అమ్మ జొన్న రొట్టెలు చేయడం స్టార్ట్ చేసేసింది. కర్రీ అయిపోయింది కాబట్టి జొన్న రొట్టెలు ఇంకా వేడి వేడిగా తిందామని మమ్మీ అందరికీ ఒక్కొక్క chapati చేసేస్తుంది. అందరము ఇంకా తినడం ఇటు. మా మమ్మీ జొన్న రొట్టె బాగా చేస్తుంది. ఎంత సన్నం వస్తాయంటే రేపటి వరకు కూడా అవి అంతే మెత్తగా ఉంటాయి. ఇలా కవర్ మీద చేస్తుంది. ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా చేస్తుంది. ఇంకా చిన్నగా అయిపోయింది కవర్ అని చెప్పి సైజ్ చిన్నగా చేసుకుంది. లేకపోతే ఆ ప్యాన్ ఎంత ఉందో అంతకన్నా పెద్దగా చేస్తుంది. ఫస్ట్ ఆయిల్ రాసేసుకోవాలి కవర్కి. ఇంకా ఫస్ట్ మొత్తం పిసికి వేడి నీళ్ళల్లో జొన్న జొన్న పిండిని వేసి మంచిగా దాన్ని కుక్ చేస్తుంది కొద్దిసేపు. ఆ తర్వాత దాన్ని మంచిగా మనము chapati చేసుకునేటప్పుడు ఇలా మంచిగా ఎక్కువ మంచిగా వాటర్ తోటి క్వాంటిటీని బట్టి చేసుకోవాలి. ఇంకా ఇలా రౌండ్ రౌండ్గా చేయి చేయితోనే చేస్తారు అసలు మా దాంట్లో. మొత్తం రౌండ్గా ఎంత డవ్ కావాలో అంత తీసుకొని మంచిగా రౌండ్గా చేయితోనే చేసి వన్ మినిట్లోనే చేసేస్తుంది అసలు. చాలా ఫాస్ట్గా చేస్తుంది. ఇంకా మేము తింటున్నాము, మమ్మీ అందరికీ వన్ వన్ chapati చేసుకుంటూ వెళ్ళింది.
అరే ఫస్ట్ తినండి రా. త్రిషిక, నువ్వు ఎక్కడ తింటున్నావు fish curry?
దా ఫ్రిడ్జ్ ఇదిగో.
ఏ శ్రీజు, శ్రీజు
ఫ్రిడ్జ్ ఇటురా. ఫ్రిడ్జ్ ఇటు. సరుకు ఖైదీదే.
ఎట్లుంది అమ్మమ్మ fish curry? సూపర్. త్రిషిక ఎట్లుంది? త్రిషిక కర్రీ ఫిష్ ఫిష్ ఎట్లుంది? ఫిష్ కోస త్రిషిక చెప్పట్లే. సూపర్. పెద్ద పాప తినిపిస్తుండా? ఎట్లుంది? సూపర్.
సూపర్మ్యాన్.
అందరు తినండి, కూర్చొని తినాలా, ఆడుకునుడు తర్వాత. ఏ శ్రీజు,
బాయ్ మళ్ళా.
ఆ? ద్రిషు కూర్చో.
కన్నయ్య ఇట్రా.
శ్రీజు, త్రిషిక నువ్వు కూడా కూర్చో.
ఎంత ఉంది అది? దా.
ఏ.